హలో అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. సత్కల్పం వల్ల కలిగే ప్రయోజనాలు. ఒకానొక చిన్న పల్లెటూరు. అందులో చాలా పేరుగాంచిన జ్యోతిష్య పండితుడు నివసించేవాడు. ఆయన చెప్పిన మాట పొల్లుపోదని, చెప్పిన జోష్యం తప్పదని ఆ ఊరు ప్రజల విశ్వాసం. ఆ నోటా ఈ నోటా విన్న ఓ పేదరైతు పక్కనున్న గ్రామం నుంచి జ్యోతిష్యుడి దగ్గరకు వచ్చి తనకు జోష్యం చెప్పమని తన జాతకాన్ని అతనికి ఇస్తాడు. తనపై నమ్మకముంచి వచ్చినందుకు ఆ పేదరైతును కూర్చోమని సైగ చేసి అతని జాతకాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించి చూస్తాడు. ఎటువంటి జాతకాలను చూసినా చెలించని ఆ జ్యోతిష్యుడు పేదరైతు జాతకం చూస్తూనే కంగారు పడతాడు. ఎందుకంటే ఆ జాతకం ప్రకారం పేద రైతుకు ఆనాటి రాత్రి ప్రాణగండం కనిపించడం వలనే. ఎంతటి నిజాన్నైనా చెప్పగలను, కానీ రైతుతో సూటిగా నీకు ప్రాణగండం ఉందని ఎలా చెప్తానని చింతించి ఎలాగోలా తనను తాను తమరాయించుకొని రైతుకు ఏమాత్రం సందేహం రాకుండా, ఇవాళ నాకు చాలా పని ఉంది, మీ జాతకం నా దగ్గరే ఉంచి వెళ్ళండి, రేపు మీరు మళ్ళీ రాగలిగితే నేను నిశ్చితంగా పరిశీలించి చెబుతాను అని అంటాడు. జ్యోతిష్యుడిపై మర్యాదతో ఆ పేద రైతు సరేనని కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతాడు. రైతు వెళ్ళగానే జ్యోతిష్యుడు తన భార్యతో ఈ విషయం చెబుతాడు. కానీ మనసులో పాపం పేద రైతు నేడు మరణిస్తాడే, నేను రేపు రమ్మన్నానే తలంపుతో వెళ్ళిపోయాడేనని చింతిస్తాడు జ్యోతిష్యుడు. పేదరైతు జ్యోతిష్యుడి ఇంటి నుంచి బయలుదేరి తన గ్రామానికి నడిచి వెళుతున్నాడు. దారిలోనే చీకటి పడటంతో తలదాచుకోవడానికి స్థలాన్ని వెతకటం మొదలు పెడతాడు. ఇంతలో కుండపోతుగా వర్షం కురవసాగింది. కాస్త దూరంలో శిథిలాస్థితిలో శివుడి ఆలయం కనిపించింది అతనికి. అక్కడికి చేరుకొని ఆలయం ముందున్న మండపంలో నిలబడి ఆలయ స్థితిని చూసి ఎంతో బాధపడతాడు. ప్రజలకు మనశ్శాంతిని, భక్తి భావనలను పెంపొందించే ఆలయం నేడు ఈ స్థితికి చేరిందే. నా దగ్గర డబ్బుంటే నేను ఈ శివాలయాన్ని పునరుద్ధరించి ప్రయత్నాన్ని చేసేవాడిని మనసులో అనుకుంటాడు. మనసులోని మానసికంగానే ఎలా గోపురాన్ని నిర్మించాలి, రాజగోపురం ఎంత ఎత్తుగా ఉండాలి, మండపాలు ఎలా కడితే బాగుంటుంది, అలా పూర్తిగా కట్టబడిన శివాలయంలో అభిషేకాలు, పూజలు నిశ్రుతంగా జరుగుతుంటే ఎంత బాగుంటుందని, శివుని ఆన ఉంటే తప్పక అది జరుగుతుందని అనుకుంటుంగానే మండపం పై భాగంలో నుంచి నల్లని త్రాచుపాము అతనిని కాటు వేయడానికి అతనిపై దూకబోతుంటే తప్పించుకొని ఆ ఆలయం నుంచి బయటకు వచ్చేస్తాడు.
అమ్మయ్య, మండపంతో సహా ఆ పాడుబడిన గుడి ఒక్కసారిగా కుప్పగూలిపోతుంది. అమ్మయ్య, బ్రతికిపోయాననుకొని ఇంటికి చేరుకుంటాడు పేదరైతు. మరుసటి నాడు తన జాతకాన్ని గురించి తెలుసుకోవాలనుకొని ఆ పేదరైతు జ్యోతిష్యుడి దగ్గరకు వెళతాడు. పేదరైతు అతన్ని చూసి ఆశ్చర్యపోయి జ్యోతిష్యుడు తన గణాలలో తప్పు జరిగి ఉంటుందని చాలా శాస్త్రాలను తిరగేసి మళ్ళీ మళ్ళీ అతని జాతకాన్ని పరిశీలిస్తాడు. గణాంకంలో ఏ తప్పు లేదు. ఇక గణాంకం కానీ గణంపులో ఎక్కడా తేడా లేదు, అంతా సరిగ్గా ఉంది. ఇక తప్పదన్నట్టు విషయం పేదరైతుకు వివరించి జ్యోతిష్యుడు నిన్న ఏం జరిగిందో ఏదీ మర్చిపోక తెలియజేయమని రైతుకు చెబుతాడు. జరిగిందంతా వివరిస్తాడు పేదరైతు. మంచి చేయాలనే కేవలం తలంపు మాత్రంగా అనుకున్నందుకే అంత గొప్ప ఫలితం చేకూరితే మనకు చేతనైనంత మంచి చేస్తే ఎటువంటి జీవితం లభిస్తుందో రైతుకు జరిగిన సంఘటనే నిదర్శనం అని జ్యోతిష్యుడు అనుకుంటాడు, అందరికీ చెబుతాడు. ఇక మనం బాగుండాలంటే మన ఆలోచనలు బాగుండాలి. మన ఆలోచనలు సత్కల్పాయిలతో మన చుట్టూ ఉంటే మన ప్రపంచం బాగుంటుంది. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి devotional stories, family stories చాలా ఉన్నాయి, చూడండి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.